నమస్కారం అండి గురువు గారు.
నమస్కారం, చెప్పమ్మా.
సంక్రాంతి ముందు, సంక్రాంతి నుంచి కూడా inavolu mallanna jatara అనేది జరుగుతుంటుంది. ఆ మల్లన్న జాతర గురించి
చాలా బలమైనది. ఇప్పుడు inavolu mallanna అనేది ఏంటంటే అమ్మా, శివుడు. inavolu mallanna ఎక్కడ జరుగుతుంది? వరంగల్లో జరుగుతుంది. ఇప్పుడు inavolu mallanna jatara ఎల్లుండి 13వ తారీఖు పౌర్ణమి నుంచి మొదలు. ఇప్పుడు ఎందుకు inavolu mallanna గురించి మాట్లాడాల్సిన అవసరం వచ్చింది, అసలు ఆయన మల్లన్న గారు ఎవరు అన్న విషయం చాలా అవసరం. ఇప్పుడు మల్లన్న అనేసరికి శివుడి ప్రతిరూపం అని మనందరికీ తెలుసు కదమ్మా. శివుడు భూమండలం మీద ఒక తల్లి కడుపున పుట్టిన తరుణం ఈ మల్లన్న. మణిమల్లాసురుడు అని ఇద్దరు రాక్షసులు ఉంటారు. ఆ ఇద్దరు రాక్షసులు ఏంటంటే అమ్మ, బ్రహ్మ దగ్గర వరం పొంది చావు కూడా మాకు రాకూడదు, బొట్టు పెట్టని వాడి వల్ల, అంటే కుంకుమ కానీ విభూది కానీ పెట్టిన వారి ద్వారా మాకు మరణం రాకూడదు అని చెప్పి ఒక వరాన్ని పొంది, మళ్ళీ ఈ బొట్టులో కారణం జన్ముడు ఎత్తిన వాడు సృష్టినే శాసించేవాడు అయితేనే మాకు మరణం రావాలి అని ఒక వరాన్ని పొందుతారు వాళ్ళు. వరం ఇచ్చిన తర్వాత విర్రవీగుతూ ఎందరినో ఇబ్బంది పెడుతూ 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 ఉంటే తండ్రి వరంగల్ ఇప్పుడున్న ఐనవోలు ప్రాంతంలో ఒక రాజు కడుపున పుడతాడు. పుట్టి యుద్ధ విద్యలు, కర్రసాము, కత్తిసాములు అన్నీ నేర్చుకున్న తర్వాత ఈ రాక్షసుని సంహరించే రోజు వస్తుంది. ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళు. అప్పుడు తండ్రి ఏం చేస్తాడంటమ్మా, పసుపు బొట్టు పెడతాడు. ఇలాగ పసుపు బొట్టు పెట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఆ రోజు ఒక సమయానికి వెళ్ళిన రోజు వాళ్ళకి చూపిస్తాడు, నా మొహంలో ఏం కనబడుతుంది అని అడిగినప్పుడు పసుపు బండారు పెట్టారు మీరు అని అంటారు. అంటే నేను బొట్టు పెట్టినా కానీ మీరన్న బొట్టు పెట్టలేను అని చెప్పి తండ్రి ఏం చేస్తాడంటే ఆయన చేతిలో ఉన్న బండారు పైకి వదులుతాడు. ఇలాగా ఆ బండారు పైకి చూస్తారు కదా వాళ్ళు, పైనుంచి కింద పడుతుంది కదా. ఇప్పుడు కూడా మనం మల్లన్న జాతరలో ఎక్కువ శాతం బండారు వేస్తుంటారు. ఆ బండారు పైకి నుంచి కింద పడేలోపు ఇద్దరు తలలు లేపేస్తాడమ్మా. ఇద్దరు తలలు తీసేస్తాడు. తీసేసిన తర్వాత వాళ్ళకి అర్థం కాని ఒక సమయం ఏర్పడుతుంది. ఎలా వచ్చాడు, ఎలా తీసుకెళ్ళాడు, ఏ విధంగా మా తలలను తీసేశాడు మాకు అర్థమైతే లేదు, అసలు ఈయన ఎవరు అని ఎంక్వైరీ చేస్తే అప్పుడు ఆయన చెప్తాడు విషయ వివరణ, నేను ఈ విధంగా వచ్చానని. ఆయన కోర మీసాలోడు ఎందుకు అయ్యాడంటే అమ్మ, ఆయన గారు శరీరం ద్వారా పుట్టాడు కాబట్టి ఆయనకి గడ్డం, ఈ మీసాలు, ఆ హెయిర్, ఆ ఎత్తు, ఆ మనిషి నేర్చుకున్న విద్యలన్నిటికీ రాజుకు సంబంధించిన అన్నీ నేర్చుకున్నాడు. అంటే ఒక వీరుడి లక్షణాలన్నీ చూశాడు. అలా చూసినప్పుడు ఊరికి అంత విముక్తే కదా ఆ మణిమల్లాసురులను చంపడం చేత. ఆ మణిమల్లాసురులు ఏం చేస్తారంటే, మీలాంటి ఒక మహానీయుడి చేతిలో చావడం అనేది మాకు అదృష్టం, మమ్మల్ని క్షమించండి, మీకు ఎంతటి ఆదరణ వచ్చిందో ఆ ఆదరణని మేము కల్లారా చూడాలి అని అనుకుంటున్నాము, ఆశీర్వాదం ఇవ్వండి అని అంటే తండ్రి తదాస్తు అని అంటాడు. ఆ అన్న తర్వాత ఇప్పుడు కూడా ఇద్దరు రాక్షసులై తలలు తండ్రి కాళ్ళ దగ్గర ఉంటాయి. inavolu మల్లన్నది మీరు యూట్యూబ్లో చెక్ చేయొచ్చు. ఇమేజ్లో కింద రెండు తలలు ఉంటాయి, రాక్షసుల తలలు, ఇలా బయటికి నాలుకలు ఉండి కొంచెం కొమ్ములు ఇలా ఉండి ఉంటారు. వాళ్ళ విగ్రహాలు ఉన్నాయి, ఇంకా వాళ్ళు కూడా పూజలు అందుతాయి. అంటే ఆయన కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఐనవోలు అనేది ఏంటంటే అమ్మ, ఈ తండ్రి చేసిన ఈ ఘనకార్యం, ఈ యుద్ధంలో మొత్తం కాపాడాడు కదా అందరినీ. అక్కడ ఒక భక్తుడు ఇవన్నీ చూస్తూ ఉంటాడు. మా ఆయన వచ్చాడు, చంపేశాడు, మా ఊర్లోనే ఉన్నాడు ఇన్ని రోజులు, మాకు తెలియదు, ఏదో కథలు చెప్తా ఉంటాడు అనుకున్నాము. అంటే జానపద కథలకు ఎక్కువ కూర్చొని ఒగ్గు కథలు వింటూ ఉండేవాడు అనమాట ఆయన గారు. అలా ఉన్న తరుణం చూసి ఆయన గారు ఆయనకి గుడి కట్టించేస్తాడు. అక్కడ మనిషి బ్రతికుండగానే గుడి కట్టిన ఒకే ఒక వ్యక్తి మల్లన్న. ఆ ఐనవోలు అనే ఆయన భక్తుడి పేరు అది.
inavolu mallanna అనేది తండ్రి పేరు కాదు. ఈ inavolu mallanna అని వచ్చినప్పుడు ఆ భక్తుడికి తండ్రి ఏం మాట ఇస్తాడంటే, నీవు ఇచ్చిన ఈ స్థలం అంత వృధాగా పోదు, ఇకపైన నా పేరుకు ముందు మొదట నీ పేరే తలుచుకుంటారు అని చెప్పిన ఆ మాటనే ఐనవోలు భక్తుడి పేరు మల్లన్న, తండ్రి పేరు ఐనవోలు మల్లన్న అంటారు. ఇదొక విషయం. 1200 శతాబ్దంలోనే మొదలయ్యాయి పూజలు, అంతకు ముందుకు మామూలుగా జరిగేటివి. తర్వాత ఎవరైతే రుద్రరాజు ఉన్నాడో కాకతీయుల కాలంలో, ఆయన గారు శిలాస్తూపాలన్నీ చెక్కిచ్చాడు తండ్రి పేరు మీద. చెక్కిచ్చి చెక్కిచ్చి ఏం చేశాడు, ఘనమైన పూజలు పురస్కారాలు ఇప్పటికీ ఆయా శిలాలే ఉన్నాయి అక్కడ. అలా ఉన్న ఆ చరిత్ర ఊరంతా ప్రకటించాడు, ఈరోజు జాతర చేసుకోవాలి మనందరం, ఈ విధంగా పోవాలని. తండ్రి ఏం చేశాడంటే ఇద్దరు స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు. ఆవిడే పార్వతి, గంగామాత. మన శాసనాల్లో గంగామాతది పార్వతీమాత చరిత్ర వేరు కదా. మల్లన్న పెళ్లి చేసుకున్నది కూడా ఈ ఇద్దరి కారణ జన్మలు తండ్రి కోసం పుడతారు వాళ్ళు. అందుకే తండ్రికి ఇద్దరు భార్యలు అని చెప్పేసి ఇక్కడ మరోసారి రుజువై ఉంటుంది. గంగామాత మరియు పార్వతీమాత పక్కన ఉంటారు, ఇక్కడ నెత్తిలో ఉండరు. బాగా గమనించాల్సిన విషయం ఇది. ఇద్దరు పక్కనే ఉంటారు. చాలామందికి ఏం తెలుసానంటే మల్లన్నకి ఇద్దరు భార్యలు అని అంటారు కదా, వాళ్ళు పార్వతీ పరమేశ్వరులు, తర్వాత గంగాధరులు అని చెప్పేసి అంటే ఈ విధంగా మనం చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు తండ్రికి బతుకుండగానే విగ్రహం కట్టిన ఆ తరుణాన్ని తండ్రి చాలా మెచ్చుకుంటాడు. మెచ్చుకొని తండ్రి అక్కడికి వెళ్ళి ధ్యానంలోకి వెళ్తాడు. కంప్లీట్గా యోగ నిద్రలోకి వెళ్ళిపోయి పైకి రాడు. ఇంకా తండ్రి అక్కడి నుంచే జీవితం మొత్తం ఆ ఇద్దరు తల్లిలతో పాటు జీవ సమాధి అయిపోతాడు. ఇదొకటి జరిగింది అక్కడ ఆయన వాళ్ళు. తర్వాత తండ్రి ఆ భక్తుడి కలలో కనబడడం మొదలుపెట్టాడు, మీరు ఇలా చేయవలెను, ఈ విధంగా పోవలెనని. ఆ రాజు కలలో కూడా కనబడి గుడికి సంబంధించిన ఏ విధంగా ఏర్పాట్లు చేయాలి జాతర అని చెప్పినప్పుడు ఆ రుద్రరాజు అన్ని డెవలప్మెంట్స్ చేస్తూ చేస్తూ అలసిపోయి ఒక దగ్గర పడుకుంటాడమ్మా. పడుకున్నప్పుడు తండ్రి ఏం చేస్తాడు, ఆ రాజు వాళ్ళ తండ్రి ఆయన ఇలా అంటుంటారుగా, నిమురుతారుగా పడుకున్నప్పుడు, చిన్నపిల్లలు పడుకున్నప్పుడు తలని నిమురుతూ ఉంటే రాజు కాబట్టి శత్రువులు ఎవరైనా వచ్చారేమో అని చెప్పి హఠాత్తుగా లేచి ఆయన గారి తల నరికేస్తాడు ఆయుధంతో. తండ్రి తలనే నరికేస్తాడు. ఆ నరికినప్పుడు ఈయన పశ్చాత్తాపం అంటే ప్రాయశ్చిత్తం ఎలా పడతారంటే, నా తండ్రిని నేను ఆవేశంగా తలని తీసేశాను కదా అని చెప్పి నా తండ్రికి జ్ఞాపకార్థంగా పెట్టాలి, నా తండ్రిని నేను ఏదైనా ఆలోచన చేయాలని భక్తితో 108 ఇప్పుడు కనబడుతున్న స్వాగత స్తంభాలు ఆయన కట్టిందే ఇప్పటికీ ఉన్నాయి అక్కడ. ఈ స్వాగత స్తంభాలకు అర్థం ఒక రాజు ఆ తండ్రిని చంపిన జ్ఞాపకార్థం. ఈ రాజే శిలాస్తూపాలను చెక్కించాడు అక్కడ, రెండో అర్థం. తండ్రి అక్కడి నుంచి కనుమరుగైపోయి జీవ సమాధి అయిపోయి లేకపోతే ఆయన గారు గాఢమైన యోగ నిద్రలోకి వెళ్ళిపోయాడు అని చెప్పి మూడో అర్థం. inavolu mallanna jatara సాక్షాత్తు శివుడు పుట్టిన ప్రదేశం, అది చాలామందికి తెలియదు. అక్కడి నుంచి ఇప్పుడు కొమరవెల్లి మల్లన్న జరుగుతుంది, భక్తుడు కట్టుకున్నది. ఇప్పుడు మళ్ళీ అక్కడ మైలారం మల్లన్న ఉన్నారు జహీరాబాద్ రూట్లో. ఇక్కడ ఎక్కడ మల్లన్న కూడా భక్తుల ద్వారా వచ్చింది. కానీ మల్లన్న పుట్టిన పేరుగాంచిన ఊరు మాత్రం ఈ inavolu mallanna ఈ వరంగల్ ప్రాంతంలో ఉందమ్మా. కాబట్టి ఈ 13వ తారీఖు జరగబోయే జాతర చాలా బలంగా అందరు చేసుకోవాలి. ఆయనకు విభూది తర్వాత కుంకుమ కంటే పసుపు చాలా ఇష్టం. ఎందుకంటే పసుపుతోని రాక్షస సంహరణ చేశాడు కాబట్టి మన భక్తులు మీరు ఒక్కసారి చూడండి మల్లన్న జాతర అయ్యేటప్పుడు నువ్వు ఆ రియల్ ఫేసులు ఉండవు, మొత్తం ఒళ్ళంతా పసుపే. ఇంకా ఆడవాళ్ళు అలాగే ఉంటారు, భక్తులు అలాగే ఉంటారు, ఒగ్గు కథ చెప్పేవాడు, చిన్నపిల్లలు ఒక్కొక్కలాగైతే నెత్తి మీద కిలో ఉంటుండొచ్చు, అలానే వెళ్ళిపోతూనే ఉంటారు జై మల్లన్న అనుకుంటా. అంటే ఆయనకి ఇష్టమైనది కూడా అదే. ఇక్కడ వచ్చి గంగరేవు చెట్టు కింద ఉంటాడు తండ్రి కొమరవెల్లి మల్లన్నలో. కాబట్టి మల్లన్నకి ముఖ్యంగా ఒగ్గు కథలు అంటే ఇష్టమమ్మా. ఒగ్గు కథలు ఎవరైనా చెప్తే ఆయన వచ్చి వింటాడంట కూర్చొని. ఎందుకంటే ఆయన పెరిగింది కూడా ఊరు వాతావరణంలో సహజ సిద్ధమైన జీవితాలు చూడడం చేత ఈ ఒగ్గు కథలు చెప్పిన ప్రతి ఒక్కరికమ్మ చిన్నవారం పెద్దవారం అంటారు. చిన్నవారం అంటేనేమో థర్స్డే, పెద్దవారం అంటేనేమో సండే. అంటే ఆదివారము బేస్తవారంలో చిన్నవారం అన్న రోజేమో చిన్న పండగలు చేస్తారు, పెద్దవారం అన్న రోజు ఆదివారం ఏమో పెద్దగా అంటే కొంచెం కోయడాలు చేయడం కొన్ని ఉన్నాయి కార్యక్రమాలు, ఆయనకి మాంసాహారం కూడా ఎక్కిస్తారు. అయితే మల్లన్న కథలో ఇంకొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే అమ్మ, ఎవరి కలలో అయితే కనబడతాడో వాళ్ళు మాత్రమే పూజ చేస్తారు అక్కడ. అంటే ఇప్పుడు మీరున్నారు, స్వామి నాకు ఇంతవరకు నా కలలో పడలేదు అని మనం అనుకుంటే మీ నాన్నలు అమ్మమ్మలు తాతలందరికీ వాళ్ళకి చెప్పాడేమో, అక్కడి నుంచి ఆచరిస్తుండొచ్చు. నా కలలనే పడాలంటే నీ భాగ్యం, నువ్వు తాతమ్మవి అమ్మమ్మ అయినప్పుడు కావచ్చేమో, భావి తరాలకి ఇవ్వాలి కదా విషయాలు. అలాంటి ఘనమైన చరిత్ర కలిగిన మల్లన్న స్వామిది శివభక్తులు అయినందుకు ఏంటంటమ్మా మేము వివరంగా చెప్పాల్సిన సమయం ఇది. ఎందుకంటే చాలామందికి తెలియాలి మన చరిత్రలు ఏంటి, మన గొప్పతనాలు ఏంటి. చాలామంది ఇప్పుడు అక్కడ శివసత్తులు ఉంటారు, బోనాలు ఎత్తుతారు, తర్వాత వివిధంగా ఆడతారు. ఎంత అంగరంగ వైభవంగా మల్లన్న వచ్చాడా అన్నట్టు ఆడతారు వాళ్ళు. అంటే ఒక భక్తికి ఎంత తారాస్థితి ఉంటుందంటమ్మా, అసలు వాళ్ళని మనం ఆపలేం, అంత మెచ్యూర్గా ఆడతారు వాళ్ళు. మళ్ళీ కొంతమంది ఉంటారు మీద ఆ వర్షన్ వేరే అనుకోండి, కానీ భక్తిపరంగా పోయేది నిజమైన భక్తి. అయిన వాళ్ళు మల్లన్నకి అందరం జై అనాలి, కాబట్టి ధర్మమే గెలవాలి. అదమ్మా విషయం.